నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాసర ట్రిపుల్ ఐటిని మరింత అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర ప్రొహిబిషన్, ఎక్సైజ్ శాఖల మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. బుధవారం బాసర పర్యటనలో భాగంగా మంత్రి క్యాంపస్ను సందర్శించి సుమారు 1.7 కోట్ల రూపాయల విలువైన మౌలిక వసతుల పనులకు శంకుస్థాపన చేశారు.
Boys, please form a line and go forward.
మాకు ఆర్జీయూకేటీకి చాలా సపోర్ట్ చేశారు. కానీ సార్, మా ఆర్జీయూకేటీలో ఒక ఫోటోగ్రఫీ క్లబ్ అనేది ఒకటి ఉన్నది సార్. అది అందమైన దృశ్యాన్ని మరియు దాన్ని కెమెరాలో రికార్డ్ చేస్తున్నాం. కానీ మా దగ్గర బాధ ఏమంటే సార్, మా దగ్గర కొన్ని కెమెరాలు లేవు sir. So we are requesting you to provide some cameras.
Camera.
Yes sir.
Okay, definitely
And మరొకటి సార్, మీరు స్పోర్ట్స్ అన్నారు కదా సార్. స్పోర్ట్స్ అంటే మాక్సిమం యూత్ అంతా ఇప్పుడు క్రికెట్ వైపే దూకుతుంది. అయితే సార్, మా రిక్వెస్ట్ ఏమంటే మా క్రికెట్ గ్రౌండ్ కొంచెం ఎక్కువ వర్షం పడితే నీళ్ళు నిలుతున్నాయి సార్. అయితే కొంచెం మీరు అది ఆ సమస్యను చూడాలని కోరుకుంటూ ధన్యవాదాలు sir.
My dad is from Army, retired Army, and our Triple IT Basara doesn't have any NCC unit.
Army. NCC unit.
I'm keen to join the armed forces, but I think I don't have any way which can support me. So I'm asking for an NCC unit to be deployed here.
You want to go to army.
Yes, sir.
At what cadre?
Officer.
Officer cadre. Good, very good.
Yes. Army officer.
Okay, one is for to fulfill your dream. One is you need NCC, and also not only we'll see, we'll definitely try to provide that.
Yes.
Not only that, you have to improve your physical stamina also.
Physical stamina? Yeah. Okay, sir.
Physical stamina also. Okay, definitely provide.
Okay, sir.
Right?
Thank you, sir.
Right.
ఖచ్చితంగా వాళ్ళతో తోడు మన ఉంటాము సార్ ఎప్పుడైనా. అది నా తరపు నుంచి మీ అందరికీ సూచన. అండ్ ఇది అవకాశం ఇచ్చిన చాలా చాలా ధన్యవాదాలు. పిల్లలకి స్పెషల్గా చాలా చాలా thank.
And some of the students who want to interact, and I invite Dr. Sai, Mr. Sai Kiran first to interact with our Honorable Minister garu.
చాలా ఆస్పిరేషనల్ ఉన్నారు, చాలా హార్డ్ వర్కింగ్ ఉన్నారు. వాళ్ళకి కొన్ని కొన్ని లోపం ఉంటుంది సార్. అది ఈ రోజు మీరు almost 1.7 crores infrastructure work foundation stone పెట్టారు. సో ఇది ఫౌండేషన్ స్టోన్ మీరు ఏవేవి వర్క్స్ చేశారో దీంతో డెఫినెట్ గా వాళ్ళకి ఇమీడియట్ గా లాభం పొందుతుంది సార్. హాస్టల్స్ రిపేర్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇది అవన్నీ పార్ట్ ఆఫ్ రిపేర్స్ ఉన్నాయి సార్. అండ్ ఇది చాలా రోజుల నుంచి వాళ్ళ డిమాండ్ యాక్చువల్లీ. సో మీకు మళ్ళీ ఒకసారి స్టూడెంట్స్ తరఫు నుంచి ధన్యవాదం సార్. అండ్ ఇక్కడ ప్లేస్మెంట్స్ విషయంలో ఎప్పుడైనా వస్తే వాళ్ళు ప్లేస్మెంట్స్ అడుగుతారు సార్. మొన్న కూడా అది ఒక డిస్కషన్ చేశారు సార్. సో మన ఒక స్పెషల్ ఇక్కడ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది సార్. మన IT minister గారికి కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళు కూడా ఒక స్పెషల్ కమిటీ ఏర్పాటు చేశారు వాళ్ళ ప్లేస్మెంట్ గురించి సార్. ప్లస్ కొన్ని కొన్ని ఇష్యూలు ఉన్నాయి సార్, మీరు ఇంటరాక్ట్ చేసినా డెఫినెట్ గా వాళ్ళు మాట్లాడతారు సార్.
ఉన్న జన్మ సార్థకమైతే, ఉన్న జన్మను సార్థకం చేసుకోకుండా పునర్జన్మ గురించి ఆలోచిస్తే ఏం లాభం? ఉన్న జన్మ అంటే జన్మ సార్థకం కావాలి, ఏం కావాలి? జన్మ సార్థకం కావాలి, ఏం కావాలి? నిన్ననే కాళోజీ గారి 110వ జయంతి చేసింది. అంటే ఇప్పటికి కూడా మనం ఎందుకు వాళ్ళు స్మరించుకుంటా ఉన్నాం అంటే, ఆనాడు నిజాం నవాబ్ పాలనలో విపరీతమైనటువంటి దౌర్జన్యాలు దుర్మార్గాలు జరుగుతా ఉన్నా కూడా ఆయన కలమెత్తి గళమెత్తి పాట పాడిండు, నాటకం రాసిండు. అంటే ఎగురుండింది. రకరకాల చరిత్రలు ఉన్నాయి. మీకు ఒక ఉదాహరణ చెప్తా. మరి నేను ఆదిలాబాద్ పోయినా, ఆదిలాబాద్ పోయింది మనం మర్లవాయ్ అనే గ్రామం, మర్లబాయ్ అనే గ్రామం పోయినాం. ఎక్కడ ఏ కాన్స్టిట్యూన్సీ అది? ఆసిఫాబాద్ కాన్స్టిట్యూన్సీ. వెళ్తూ వెళ్తూ ఇక్కడ గెస్ట్ హౌస్ ఇంటికి ఓ హాస్టల్ కనుక్కుంటే ఎక్కడంటే అంటే లోపలికి పోదాం, అక్కడికి ఎవరు పోదు అన్నారు. సరే పోదాం పని ఎస్పీ గారు కూడా వద్దన్నారు. ఎస్పీ గారు ఉంటారు కానీ వద్దు సార్, పోయినా అక్కడ ఏమి సెల్ ఫోన్ పనిచేయదు, ఏమైనా జరిగినా కూడా అసలు సమాచారం బయటికి రావద్దు, అయితే కంపల్సరీ అక్కడ పోవాలి అంటున్నారు. అక్కడ ఆ అక్కడ పోగానే ఇట్లా ఒక అరుగు పైన ఇద్దరి బొమ్మలు కనపడ్డాయి, ఇద్దరి తలలు.